ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
తారకాన్ని గురించి బెంగళూరు మహానగరంలో యోగ మార్గంలో నలభై ఒక్క రోజు శిష్యులతో సాధన చేయిస్తారు. జ్ఞాన మార్గంలో మన PARIPURNA BHODHA చెప్పే గురువులు నేననే మనస్సు లేదా అహంకారము ఎక్కడ మలినమైందో సూటిగా BHODHA చెప్పి దాని మాలిన్యాన్ని రహితపరిచి తారకం మనశ్శుద్ధి కారకం, మనసును పరమ పవిత్రంగా పెట్టే బోధను అచల గురువులు చెప్తారు. ఇప్పుడు అమనస్క BHODHA గురించి నిష్కల్మషానంద చంద్రప్ప గారు ఐదు నిమిషాలు మాట్లాడతారు.
సద్విశాల ప్రవర్తంచ భీమయార్య గురుం భజే అస్మద్గురు సమారంభం కృష్ణ సాధ్యమ మధ్యమాం ఓంకార పీఠ పర్యంతం వందే గురు పరంపరం. మరి అధ్యక్షుల వారికి, సభను అలంకరించిన పెద్దలందరికీ, మరి సభలో ఉన్నటువంటి సోదరి సోదరులకు, మనం ఈ యొక్క ఈ సభను ఏర్పాటు చేసినటువంటి నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారికి, నిత్యానంద వెంకటేశ్వర స్వాముల వారికి, ఈ కార్యకర్తలకు అందరికీ శిరస నమస్కారములు. ఇది ప్రత్యక్షంగా ఎంతో మంది మన ఇలా వీళ్ళంతమంది అసలు భక్తులమే, అందరికీ అన్ని తెలిసిన విషయాలే. అయితే ఇది కార్యరూపం దాల్చింది. అంటే ఎంత కష్టపడితే మనం అంతా కూడా అందరికీ తెలుసు, కానీ ఇది కార్యరూపం దాల్చింది చూడండి. ఇట్లా కార్యరూపం తాలవాలి అందరూ అనుకోవడం కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు మనం అందరం చేయాలి. ఇది చాలా చక్కటి శుభదినం, మనందరికీ సంతోషకరమైన విషయము. ఒక ప్రేమ స్వభావం మన అంతా కూడా మన అందరం కూడా ఒక ప్రేమ, ఆప్యాయత, అనురాగత, మన నడక, మన నడి నుడి ఎంత బాగుంటుంది. ఇదంతా కూడా మన అందరం కూడా కలుసుకోవడం ఎంతో కళ్ళ పండుగలా ఉన్నది. ఇలాంటి మన అందరం కళ్ళ పండుగలా మన మన మోహన్ రెడ్డి సభకు మరి మనందరికీ ఒక మంచి అవకాశం కల్పించిండు. దాన్ని ఎవరో మనం అందరం వినియోగించుకోవాలి. మరి నాకు చిన్న సబ్జెక్టు సాంఖ్యము, ఇప్పుడు సా అమనస్కము, ఇప్పుడు సాంఖ్యం అయిపోయింది, తారకం అయిపోయింది, అమనస్కం. ఈ అమనస్కము చాలా చిన్నదే కానీ చాలా పెద్దది. ఇది సప్ సప్త సముద్రమైన సముద్రాలు అవలేక దాటవచ్చు కానీ అమనస్కం దాటలేము. ఆకాశాన్ని కూడా మింగవచ్చు కానీ అమనస్కం దాటలేము.
కొండను బట్టి బంతులాగా ఆడుకోవచ్చు కానీ అమనస్కం దాటలేము. అంటే అమనస్కం అంత గొప్పనైంది. ఏంటంటే ఇది మనసుకు సంబంధించింది. ఈ సహస్రం లోపల ఒక పద్మం ఉంటుంది. ఈ పద్మం యందున ఇప్పుడు స్వామిలు చెప్పిన ప్రకారంగా పెండ మీద కొండ మీద గుండె ఒకటి ఉండును, గుండె నల్ల గుండు రెండు, గుండె మధ్యన ఒక కూతురు పెట్టుచుండు, కూతురు నూతి ఉండు, నూతి మధ్యన నాతి ఒకటి ఉండు, నాతి మీద కోతి ఉండు, కోతి మీద పదం జ్యోతి రుచి ఉండు, జ్యోతియే జగమెలో సూచిచుండు, సూచిచుండేది దానంత సోద్యం మెరిగి అదే తానని ఉన్నవాడు ఆత్మవిధుడు అని ఒకటి మనం చెప్పడం జరిగింది. అంటే ఈ శరీరంలో ఈ సహస్రాలు ఒక పద్మం ఉందని చెప్పుకోవడానికి. అయితే ఈ పద్మమందున ఈ అమనస్కం అనేది ఒకటి ఉంటుంది. అమనస్క అంటే పూర్వకాలే పుణ్యమతి ఆగ్నేయ నిద్రాలస్యం దక్షిణే క్రూరం నైరుతి పాపం పశ్చిమే క్రీడ వాయువ్య గమనం ఉత్తరే రతిపీతి ఈశాన్య దానం ఆ ఈశాన్య దానం ఆ కమల మధ్య భాగం అనే వైరాగ్యం కేశవులందు జాగ్రత్త కర్ణికయందు స్వప్న లింగే సుసుప్తి పద్మత్యాగ తూర్యం. ఈ ఒక్కటే శ్లోకం ఈ అమనస్కానికి. అంటే ఎట్లుంటుందంటే ఈ మనసు తూర్పు ముఖాన మనకు ఒకసారి ఈ సహస్రాల మనసు సోకినప్పుడు ఏదైనా పుణ్యకార్యం చేయాలని, అదే ఆగ్నేయ మందు సోకినప్పుడు కాసేపు నిద్రపోవాలని, దక్షిణాయన సోకినప్పుడు ఏదో నాకు లేకపోయినా చింతన చేయడము, నైరుతి నందు సోకినప్పుడు ఏదో పాప చింతన చేయాలని, పడమటి అందు సోకినప్పుడు క్రీడ స్వల్ప చింతన చేయాలని, ఏదో పని చేసుకుని కొంచెం ఆడుకోవాలని, వాయువునందు సోకినప్పుడు గమన చింతన చేసినని, ఎటైనా పోదాము ఊకే ఇంట్లోనే ఉన్నామా అని సంకల్పము. ఇట్లా ఈ మనసు ఎటు సోకితే అట్లా సంకల్పం చేస్తూ ఉంటుంది. ఉత్తరమేందు ఈ మనసు సోకినప్పుడు రతి స్వల్ప చింతన చేస్తుందని, ఈశాన్యంలో సోకినప్పుడు లేదా పుణ్యకార్యం చేయాలని, ఈ కమలం మధ్య భాగాన సోకినప్పుడు వైరాగ్య చింతన చేస్తూ ఉంటది. అదే ఇప్పుడు బాగా అమరస్థితిలో ఉన్న స్వామి మోహన్ స్వామి చాలా ఆ స్వామి ధ్యాన పద్ధతిలో బాగా ఉన్నాడు. కరెక్ట్ అమరస్థలంలో పోయిన స్వామి సంతోషం అట్లా ఉండాలి. గురువులు కానీ గురువులు మాత్రం ఆ రకంగా కూడా స్థితిలో పొంద స్థితిలో ఉంటేనే గురువులు శిష్యులు రాణించగలుగుతారు. అది చాలా సంతోషమైన విషయం. ఈ యొక్క ఈ ఈ పద్మము నుంచి దీని నుంచి ఈ అమరస్కం నుంచి ఈ పద్మ త్యాగం చేయడం తూర్యావస్థ. ఈ తూర్యావస్థ అనేది మరి ఇది చాలా చాలా ఈ మనసు ఎంత భయంకరంగా ఉంటుంది కదంటే ఇప్పుడే కొడుతుంది, ఇప్పుడే తిడుతుంది, ఇప్పుడే అలుగుతుంది, ఇప్పుడే అలుగుతుంది, ఎన్నో రకాల చేస్తూ ఉంటుంది ఈ మనసు. మనసు ఒకటి మన మనసు మంచిగా లేకుంటే ఎన్ని కోట్లు కానీ అది ప్రయోజనం లేదు. మనసు అంత గొప్పనైంది. మీ మనసు గురించి ఒక మన ఏది దీక్ష దేవులకు చిన్న కథ ఉన్నది. ఒక నాకు దాని కొంచెమే తెలుసు ఆ కథ, నేను కూడా పెద్దగా చెప్పదలుచుకోలేదు. ఆ కథ ఏంటంటే, ఒక సాధువు ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి పోవాలనుకుంటే రాత్రి అయిపోతే ఆ ఊళ్ళో పండుకోవాలని చూస్తాడు ఆయన. ఆ ఊళ్ళో పడుకుంటా అనుకుంటే ఆయన కొంచెం రాత్రి అయింది, అన్నం లేదు. అన్నం లేకపోతే సరే ఇప్పుడు ఏం చేద్దాం, రాత్రి చీకటి అయిపోయింది కదా, ఇక నాకు అన్నం ఎవరు పెడతారు అనుకుని మరి కావాలా అని చెప్పితే అప్పుడు ఏం లేవు, రాత్రి అయిపోయింది, ఎక్కడ దొరికేటట్లేదు, ఏదో సర్దుబాటు చేస్తున్నాలే అనుకున్నాడు, పడుకున్నాడు. పడుకున్న తర్వాత రాత్రి ఒంటి గంటకు మేలు కాబడ్డది. ఇక మేలు కాబట్టి ఆకలే ఆకలి, ఆకలే ఆకలి. ఈ పొద్దున ఏడు గంటలకు వెళ్తే మనకి ఏమవుతుంది, సాల్తే పడు సర్దుకుందాంలే అనుకున్నది మనసు. కానీ ఒంటి గంటకు లేచి ఆకలి పుచ్చుకున్నది. ఇక ఆ ఆకలికి తట్టుకోలేక ఎట్లా ఎట్లా అని ఇక ఈ ఊరంతా తిరుగుడు పెట్టిండు. ఊరంతా తిరుగుతా అంటే ఒక ఊళ్ళే ఒక ఒక ఇల్లు తెరిచి ఉన్నది. ఆ ఇంట్లోకి మెల్లే పోయిండు. ఇంత ఉట్టి మీద ఇంత పెరుగుంటే తీసుకున్నాడు, అన్నింట అన్నం ఉంటే వేసుకొని తిన్నాడు. తిని ఏం చేసి మళ్ళీ ఆ పెరుగు ఉట్టి మీద పెట్టేటప్పుడు ఆ గిన్నె దారి కింద పడుతుంది. కింద పడంగానే అంతా ఇంట్లో అందరూ లేస్తారు, దొంగ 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 దివా దివా కూతున్నారు ఆయన పట్టుకొని. గట్నే కొట్టాలను, కొట్టండి నన్ను, కొట్టండి కొట్టండి అంట అంటాడు ఆయన. అదే దొంగ వాళ్ళు మేము నిన్ను కొట్టు కొట్టు అంటే ఏంటంటే, అయ్యా నాకు ఇట్లా సంగతి చెప్తే ఏం లేదు ఈ మనసు, చెప్తే నాకు ఈ దెబ్బలు పడుతుంది, వద్దే రాత్రి అయింది మనం పండుకున్నాడు అప్పుడు పొద్దున్నే నాకు తొమ్మిది గంటలకు ఏమవుతుంది అన్నది, ఒంటి గంటకు నన్ను ఇబ్బంది పెట్టిన ఎక్కడైనా పోవాలి, నన్ను గిట్నే కొట్టాలి, నాకు గిట్నే కావాలి, నన్ను తన్నది, నన్ను కొట్టుదా అంటామంటే అరే ఇది కరెక్ట్ కాదని చెప్పి అది మరి వీడు మంచిగా ఉన్నట్టున్నది, దొంగ కాదు వీడు అని అప్పుడు అర్థం చేసుకొని ఆయన అతని కాళ్ళు కడిగి మరి ఈయన ఒక పుణ్య పుణ్యాత్ముడు అని చెప్పి తెలుసుకుంటా ఉంటారు. అంటే మనసు అనేది అంత డేంజర్ అయింది. జై సద్గురు మహారాజుకి జై.
చంద్రప్ప స్వామికి సమయం ఇస్తే బాగా చెప్తాడు. మనస్సు అనేది మధ్యలో ఉంటుంది, ఐదు కోశాల్లో. ముందు అన్నమయము ప్రాణమయం ఉంటుంది, వెనుక విజ్ఞానమయము ఆనందమయం ఉంటుంది. అవి రెండు ఇవి రెండు నిండుతాయి. మనస్సు ఎప్పటికీ నిండదు, ఎండదు, పండదు. ఈ మనస్సు ప్రపంచ విషయముఖంలో ఉంటే బంధింపబడుతుంది, పారమార్థిక వైపు వస్తే బంధము నుంచి విము విముక్తి అవుతుంది. వాడు గురువు దగ్గర పోయి నేను మనసు లేని స్థితి పొందల్లా, మాయ మనసు లేని మాయను చూడల్లా అన్నాడు. నేనేడ నువ్వు దాటిపోరా, మాయను దాటినట్లే మనసు లేని స్థితి పొందుతావు అన్నాడు. ఇప్పుడు భార్యకి చెప్పాడు, నువ్వు సర్దుకొని వెళ్ళిపో అని, నీ మోక్షాన్ని చూసిపోతానంటే వద్దే వద్దన్నాడు. ఇటు దాటిపట్టినాడు. ఉదయం సూర్యునికి వెనుక వైపు నుండి నీడ పోయే కొద్దీ వస్తా ఉందంట. భార్య వచ్చింది, నేను చెప్తానంటే ఎవరు చెప్పినా వినే స్థితిలో ఉన్న చెప్పు అంటే ముందుకు మల్లుకో అనింది సూర్యుని వైపు. నీడ ఆల్రెడీగా వెనుకే ఉంది. ఇక్కడ మనస్సును మనం అమనస్క స్థితిలో పోవాలంటే మన అచల సాంప్రదాయంలో గురువు అద్భుతమైన చిట్కా చెప్పాడు. జనకునికి వాళ్ళ గురువు అష్టావక్రుడు, నీకు ముక్తి కావాలంటే క్షణకాలంలోనే ఉంది నాయన, నీ మనసు నాకు ఇచ్చేయరా అన్నాడు.
ఇచ్చినానని ఇచ్చేసి నిర్మలంగా ఉండిపోయినాడు. గురువు పిలిస్తేనే పలుకుతాడంట, ఎవరు పిలిచినా పలకడంట. పలికితే గురుద్రోహం అవుతుంది. ఇప్పుడు మన మనస్సు గురువుకి ఇచ్చాము, గురువు చెప్పే BHODHA శ్రద్ధగా విని అమనస్క స్థితి పొందాలి అంటే ఇంకా ఆ మనసు పైన BHODHA ఉంటుంది. ఎప్పుడన్నా సమయం ఉంది ఇప్పుడు మాట్లాడదాము.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.